నా లాస్ట్ ఫిని మధ్యలో జరిగింది అండి గా 10 నిమిషస్ దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్ కి ఏసీపీ ఆఫీసర్ పరిగెజ్ వాల్స్ ఫైర్ని వీలంత లోకల్ ఫైరింగ్ స్టేట్ సంబంధించిన బలగాలందరూ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది ఇప్పుడు వరకు ఆరు స్పాట్ లో డెడ్ బాడీ ఆరు డెడ్ బాడీలు అట్లాగే హాస్పిటల్ ప్రణబ్ హాస్పిటల్ చందానగర్ లో రెండు అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ ఇక్కడ చనిపోయారు సో ఎయిట్ మెంబర్స్ ఇంజర్డ్ అయ్యారు దాంట్లో కూడా ఇద్దరు ముగ్గురు చాలా సీరియస్ గా ఉన్నారు సో వాళ్ళు ఇమీడియట్ గా మెడికల్ టీమ్ గానీ అంబులెన్స్ గానీ ప్రభుత్వ పరంగా ఇమీడియట్ గా వాళ్ళ మీద అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు మొత్తం ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ ఇక్కడే ఉంది మంది మంది చూస్తున్నారు బట్ ఇప్పుడు వరకు ఎనిమిది డెడ్ బాడీస్ ఇరవై ఆరు మంది ఇంజియడ్ ఇంకొక చిన్న బ్లాక్ ఏదైతే రియాక్టర్ దగ్గర ఉన్న ఆ ప్రెషర్ కి ఎయిర్ హ్యాండ్లింగ్ దాంట్లో ఏదైతే ప్రమాదం జరిగిందో దాని పక్కన ఇంకా దానికి ఫైరింగ్ ఇంకా అది నడుచుకుందాం అంటే ఇంకా

ఏదైతే ఈ విస్ఫోటం జరిగినప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళు పాసిమైల సో దానికి చాలా మంది పక్క నుంచి పార్టీ సో మాకు ఇప్పటి వరకు ఉన్న దాంట్లో ఇంకొక వేర్ హౌసింగ్ పక్కన ఒక టెన్ మెంబర్స్ ఉన్నారు అన్నట్టుగా ఆ వాళ్ళు చెప్తారు కంపెనీ వాళ్ళు అదంతా కూడా ఇమీడియట్ గా అదంతా ఫైర్ ఆగిపోయిన తర్వాత కానీ కంపెనీ ప్లీజ్ సబ్స్క్రైబ్ న్యూస్